శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో దశదానాలు అంటే ఏమిటి అనేటువంటి విషయాలను మనము ఇప్పుడు తెలుసుకుందామండి. దానము, ధర్మము ఈ రెండు మాటలు కూడా మన భారతీయ సంస్కృతిలో అత్యంత పవిత్రమైనటువంటివి. మన శక్తి కొద్దీ నిస్వార్థంగా చేసినటువంటి ప్రతి దానము కూడా మన జీవితంలో పుణ్యాన్ని, శాంతిని మరియు శుభ ఫలితాలను ప్రసాదిస్తుంది. ముఖ్యంగా శాస్త్రాలలో చెప్పబడినటువంటి దశ దానాలు అంటే ఏమిటి, ఏ దానం చేస్తే ఎలాంటి పుణ్యఫలం లభిస్తుంది, ఈ వీడియోలో దశ దానాలు మరియు వాటి వలన కలిగే అద్భుతమైనటువంటి ఫలితాలను తెలుసుకుందాం. శాస్త్ర నియమాల ప్రకారం దానం చేయదగిన కొన్ని ప్రత్యేకమైన వస్తువులు ఉన్నాయి. వాటిని దశ దానాలు అని చెప్పి అంటారు. అవి ఆవు నెయ్యి, దూడతో కూడిన ఆవు, భూమి, నువ్వులు, బంగారము, ధాన్యము, వస్త్రాలు, బెల్లం, ఉప్పు మరియు వెండి. భూదానం. భూమిని దానం చేస్తే అనంతమైన పుణ్య ఫలితం లభిస్తుంది. భూదానం చేసిన దాతకు శివలోక ప్రాప్తి లభిస్తుంది. శివుడు అత్యంత సంతోషిస్తాడు. తరువాత గోదానం. గోదానం అంటే దూడతో కూడిన పాలు ఇచ్చే ఆవును దానం చేయడం. ఆవును నూతన వస్త్రాలతో అలంకరించి పాలు పితికే పాత్ర, ఫలాలు, దక్షిణ, తాంబూలం మరియు ఆరు నెలలకు సరిపడా గ్రాసాన్ని ఇవ్వాలి. ఈ విధంగా గోదానం చేస్తే విష్ణువు సంతోషించి స్వర్గలోక ప్రాప్తిని ఇస్తాడు. తరువాత తిలదానం. నువ్వులను దానం చేయడాన్ని తిలదానం అంటారు. విష్ణువు శరీరం నుంచి ఉద్భవించిన నువ్వులను దానం చేస్తే సమస్త పాపాలు నశిస్తాయి, విష్ణు కృప లభిస్తుంది. తరువాత సువర్ణ దానం. బంగారం దానం చేయడాన్ని హిరణ్య లేదా సువర్ణ దానం అని అంటారు. ఈ దానం వలన కర్మబంధాల నుండి విముక్తి లభిస్తుంది. అగ్నిదేవుడు సంతోషిస్తాడు. ఆవు నెయ్యిని దానం చేయడమే ఆజ్యదానం. ఈ దానంతో ఇంద్రుడు సంతోషించి ఇంద్రలోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. వస్త్రదానం. వస్త్రాలను దానం చేస్తే సర్వదేవతలు సంతోషిస్తారు. జీవితంలో సకల శుభాలు కలుగుతాయి. గుడదానం. బెల్లాన్ని దానం చేయడాన్నే గుడదానం. ఈ దానం వలన లక్ష్మీ గణపతులు అనుగ్రహించి అఖండ విజయాలు, అనంత సంపదలు ఇస్తారు. ఆ తర్వాత ధాన్యాన్ని దానం చేస్తే సకల సౌఖ్యాలు లభిస్తాయి. అన్ని దిక్పాలకులు సంతృప్తి చెందుతారు.
రజత దానం. వెండిని దానం చేయడాన్ని రజత దానం అని అంటారు. ఈ దానం వలన శివకేశవులిద్దరూ సంతోషించి వంశాభివృద్ధి, సర్వ సంపదలను ప్రసాదిస్తారు. లవణ దానం. లవణ దానం అనగా ఉప్పును దానంగా ఇవ్వడం. శాస్త్రాల ప్రకారం ఉప్పును దానం చేస్తే ఆ జాతకునికి ఆయుర్దాయం పెరుగుతుంది, శరీర బలం, మనసుకు ఆనందం కూడా లభిస్తాయి. లవణ దానం వలన జీవితంలో స్థిరత్వం మరియు ఆరోగ్య సౌఖ్యం కలుగుతుంది. మన శక్తి మేరకు నిస్వార్థంగా చేసిన దానం మన జీవితాన్ని ధన్యంగా మారుస్తుంది. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని కాపాడితే ధర్మమే మనలను కాపాడుతుంది.